శ్రీమద్భాగవతము నవమ స్కంధము 11వ అధ్యాయము. శ్రీరామచంద్రుని విశిష్ట లీలలు. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, పరమపురుషుడైన శ్రీరాముడు సర్వదేవమయుడు, సకల దేవతలను తనలో కలిగియున్న విరాట్ పురుషుడు. ఆ మహాత్ముడు వశిష్ఠుని ఆచార్యునిగా చేసుకుని ఆ బ్రహ్మర్షి పర్యవేక్షణలో కల్పోక్త విధానములను అనుసరించి సకల వస్తు సమృద్ధితో పెక్కు యజ్ఞములను, ఎన్నో యజ్ఞములను ఆచరించెను. యజ్ఞపురుషుడైన ఆ మహానుభావుడు యాగములను ఆచరించుట ద్వారా తనను తానే అర్చించుకొనెను. ఆ రామచంద్ర ప్రభువు యజ్ఞ దక్షిణగా రాజ్యమునందలి తూర్పు భాగమును హోతకును ఋగ్వేద ప్రతినిధికిని, దక్షిణ భాగమును బ్రహ్మకును, పడమర భాగమును అధ్వర్యునకును యజుర్వేద ప్రతినిధికి, ఉత్తర భాగమును ఉద్గాతకును సామవేద ప్రతినిధికిని దానము చేసెను. మధ్యగల సమస్త భూమిని ఆచార్యున కొసంగెను. ఐహిక విషయములయందు ఎట్టి ఆసక్తియూ లేని ఆ రఘురాముడు ఈ సమస్త భూమండలమును స్వీకరించుటకు అన్ని విధములుగా బ్రాహ్మణుడే అర్హుడు అను దృఢ నిశ్చయమును కలిగియుండెను. శ్రీరాముడు తాను ధరించియున్న వస్త్రములను తప్ప తక్కిన వస్తుజాలమును అంతయును దానమునర్చెను. అట్లే భర్త యొక్క అభిప్రాయమును గుర్తించి సీతాదేవియు తాను ధరించిన వస్త్రములను, పతికి ప్రతిరూపమైన మాంగళ్యమును తప్ప మిగిలిన ఆభరణాదులను అన్నింటినీ దానము చేసెను. బ్రాహ్మణులను దైవ స్వరూపులుగా భావించినట్టు శ్రీరాముని యొక్క అపారమైన వాత్సల్యమును జూచి ఆ బ్రాహ్మణులు ఎంతయో సంతృప్తులైరి. వారి హృదయములు ద్రవించెను. పిదప వారందరూ తాము దానముగా స్వీకరించిన సమస్త భూమండలమును తిరిగి ఆ ప్రభువునకే అర్పించి ఇట్లు పలికిరి: పరమపురుష సర్వేశ్వర, నీవు మా హృదయములలో ప్రవేశించి నీ దివ్య తేజస్సుతో మా అజ్ఞానాంధకారమును రూపుమాపిన మహానుభావుడవు. ఇంకా నీవు మాకు ఇయ్యనిది ఏమున్నది? నీవు అనుగ్రహించిన జ్ఞానముతో మేము సర్వస్వమును పొందిన వారమైతిమి. సత్పురుషులకు పరమాశ్రయుడవైన శ్రీరామ, నీవు అపారమైన జ్ఞానమునకు నిధివి, జ్ఞానస్వరూపుడవు. అపూర్వమైన కీర్తి ప్రతిష్టలు గలవారిలో నీవు మేటివి. తపస్సంపన్నులైన మహర్షులు సైతము నీ పాద పద్మములకు ప్రణమిల్లుచుందురు. మహాత్మా, నీకు నమస్కారములు. ఒకానొకప్పుడు శ్రీరాముడు ప్రజల స్థితిగతులను గ్రహించుటకై ఎవ్వరనూ తెలుసుకొనలేకుండునట్లుగా మారువేషములలో రాత్రివేళ నగరమునందు సంచరించుచుండెను. అప్పుడు ఒకడు వాని భార్యతో పలికిన మాటలు ఆయన చెవినబడెను. ఓసి, నీవు ఇతరుల ఇండ్లలో స్వేచ్ఛగా తిరిగి వచ్చిన దుష్టురాలవు, కులటవు. కనుక నిన్ను నేను ఏలుకొనను. లంకలో నుండి వచ్చిన సీతను రాముడు స్త్రీ వ్యామోహి అయి పరిగ్రహించెను. కానీ నేను అట్లు చేయను. లోకములో మూర్ఖులకు లోటు ఉండదు గదా. పెక్కుమంది నోట ఇట్టి మాటలను వినిన పిమ్మట శ్రీరాముడు లోకాపవాదమునకు వెరచి తన ధర్మపత్నియగు సీతాదేవిని పరిత్యజించెను. ఆ తల్లి వాల్మీకి మహర్షి ఆశ్రమమునకు చేరెను. ఆ సమయమున సీతాదేవి గర్భవతిగా ఉండెను. క్రమముగా నెలలు నిండిన పిమ్మట ఆ జానకీమాత ఇద్దరు శిశువులకు, కవలలకు జన్మనిచ్చెను. అంతట వాల్మీకి మహాముని వారికి జాతకర్మాది సంస్కారములను జరిపి కుశలవులు అని నామకరణము చేసెను.
మహారాజా పరీక్షిత్ మహారాజా, లక్ష్మణస్వామికి అంగదుడు, చిత్రకేతువు అను ఇరువురు కుమారులు కలిగిరి. తక్షుడు, పుష్కలుడు అనునవి భరతుని సుతుల పేర్లు. శత్రుఘ్నుని తనయులు సుబాహువు, శృతసేనుడు. భరతుడు దిగ్విజయయాత్ర వనర్చుచు కోట్ల కొలది గంధర్వులను హతమార్చెను. పిమ్మట అతడు ఆ గంధర్వుల సంపదలను తీసుకుని వచ్చి శ్రీరామచంద్ర ప్రభువునకు సమర్పించెను. శత్రుఘ్నుడు మధురాక్షస కుమారుడైన లవణాసురుని చంపి అతని మధువనమునందు మధురాపురమును నిర్మించెను. శ్రీరామునిచే త్యజింపబడి వాల్మీకి ఆశ్రమమున ఉన్న సీతాదేవి తన ఇరువురు కుమారులను ఆ మునీశ్వరునకు అప్పగించెను. పిదప ఆ సాధ్వి తన పతిదేవుడగు రామచంద్ర ప్రభువు యొక్క పాద పద్మములను ధ్యానించుచు తన తల్లి అయిన భూదేవి గర్భమున ప్రవేశించెను. ఆ వార్తను, భూదేవి గర్భమున సీతాదేవి ప్రవేశించిన వార్తను వినినంతనే శ్రీరాముడు మానసికముగా మిగుల ఖిన్నుడయ్యను. ఆ మహాత్ముడు ఆ దుఃఖమును నిగ్రహించుకొనుటకు సర్వసమర్థుడే అయినను తన ధర్మపత్నియగు సీతాసాధ్వి యొక్క ఆయా ఉదాత్త గుణములు పదే పదే తెరలు తెరలుగా స్మృతికి వచ్చుచుండుటచే ఆ బాధను ఆపుకొనలేకుండెను. పరస్పరము ప్రేమానురాగములతో పెనవేయుచుకొనిన స్త్రీ పురుషుల మధ్య సంభవించిన వియోగ బాధ దుర్భరమైనది, భయావహమైనది. ఇది లోక విదితము. ఇందులకు మహాపురుషులు సైతము అతీతులు గారు. ఇక సంసారిక విషయములే సర్వస్వము అనుకొనిన పామరుని విషయము చెప్పనేలా. అటు పిమ్మట శ్రీరామచంద్ర ప్రభువు బ్రహ్మనిష్ఠాపరుడై 13,000 సంవత్సరముల వరకును అవిచ్ఛిన్నముగా యజ్ఞయాగాది అగ్ని కార్యములను నెరపుచునే వచ్చెను. జై శ్రీరామ, జై శ్రీరామ. శ్రీరామచంద్ర ప్రభువు 11,000 సంవత్సరములు రాజ్యపాలన చేసెను అని వాల్మీకి రామాయణములో పేర్కొనబడినది. దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసీత్. ఇక్కడేమో 13,000 సంవత్సరములను తెలుపబడినది. ఏలయన 1000 సంవత్సరముల కాలములో సీతాదేవితో ఎడబాటు కారణముగా ఆ ప్రభువునకు ప్రతి 100 సంవత్సరములు 300 సంవత్సరములుగా అనిపించెను. అనగా క్షణమొక యుగముగా గడిపినాడన్నమాట. ఇట్టి సమన్వయంతో వైరుధ్యము తొలగిపోయినట్లే. అందుకే 13,000 సంవత్సరములు అని పేర్కొనబడినది శ్రీమద్భాగవతములో. అంటే 1000 × 3, 3000 సంవత్సరములు అని. 10,000 సంవత్సరములు సీతాదేవితో ఉన్నారు. ఈ 1000 సంవత్సరములు అనగా 3000 సంవత్సరములు సీతాదేవితో ఎడబాటులో ఉన్నారు. జై శ్రీరామ. అంతటా ఆ స్వామి తన వనవాస సమయమున దండకారణ్యమునందలి కంటకములకు పసివాడిన తన పాద పల్లవములను, చిగురుటాకువలే కోమలములైన తన పాదములను తనను అనుక్షణము స్మరించడి సాధుజనుల హృదయములయందు నిలిపి జ్యోతిర్మయమైన పరంధామమునకు చేరెను. పరీక్షిత్ మహారాజా, శ్రీమన్నారాయణుడే దేవతల అభ్యర్థనపై లీలామానుష విగ్రహుడై ఈ భూతలమున శ్రీరాముడుగా అవతరించెను. ఆ పురుషోత్తమునితో సమానులైన ప్రతిభాశాలురు ఎవ్వరునూ లేరు. ఇక ఆ స్వామిని మించిన వారు ఎట్లుందురు? అపారమైన సముద్రముపై సేతును నిర్మించుటయు, తన అస్త్ర పరంపరచే రాక్షసులను వధించుటయు సర్వశక్తిమంతుడైన ఆ ప్రభువునకు పెద్ద విషయములు కానే కావు. వీటి వలన ఆ మహాత్మునకు అదనముగా వచ్చిన కీర్తి ప్రతిష్టలను లేవు. ఇవి అన్నియును ఆయన యొక్క అవతార లీలా విశేషములే. శత్రు అంటే రాక్షసాది సంహార విషయమున వానరుల సహాయమును స్వీకరించుట కూడా ఆ పరాత్పరుని లీలలలో ఒక భాగమే. ఆ రఘురాముని యశస్సు నిర్మలమైనది. అది సకల పాపములను రూపుమాపును. దిగ్గజములకు ఆభరణ రూపమైనది, అనగా దిగంతముల వరకును పరివ్యాప్తమైనది. అట్టి మహిత యశస్సు నేటికిని రాజసభల యందు మహర్షులచే కొనియాడబడుచున్నది. పవిత్రములైన ఆ స్వామి పాద పద్మములకు ఇంద్రాది దేవతలు వాసిగాంచిన భూప.